హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనం తీతీగా పులపులగా ఉండే regu vadiyalu పట్టే విధానం చూసేద్దామా. దానికి ముందుగా రేగుపళ్ళను తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక బట్ట మీద ఆరబెట్టాలి. దానిలో పచ్చికాయలను వేరు చేయాలి. వేరు చేసిన తర్వాత ముగ్గిన కాయలను ముచ్చుకలు తీసేసి పుచ్చులను తీసివేయాలి. పావు కేజీ పచ్చిమిరపకాయలను కొంచెం రేగుపళ్ళకి, బెల్లం ఏమో కేజీ అన్ని. వీటిని పచ్చిమిర్చి ముక్కలు చేసి మిక్సీ పెట్టుకోవాలి. బెల్లం తరుక్కోవాలి. బాగు చేసిన రేగుపళ్ళను మిక్సీలో వేసి 2 తిప్పులు తిప్పుకుంటే సరిపోతుంది. తర్వాత బెల్లం పచ్చిమిర్చి ముద్ద వేసి కలుపుకోవాలి. తగినంత ఉప్పు కలుపుకోవాలి. దీనికి ఉప్పు కలపడం వల్ల రుచిగా ఉంటుందని, నిల్వ ఉంటుంది. పచ్చిమిర్చి, బెల్లం, మిక్సీ పెట్టిన రేగిపళ్ళ గుజ్జు అన్నీ కలిపి ఉప్పు వేసి ఒక 2-3 రోజులు ట్రేలో ఎండబెట్టుకోవాలని, తర్వాత వడియాల కింద పెట్టుకుని ఉంచుకుంటే నిల్వ ఉంటాయి. ఇవి ఏడాది పాటు ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe this video. ఇప్పుడు తీతీగా పుల్లపుల్లగా ఉండే regu vadiyalu ready తినటానికి.